గం గణపతయే నమః. Vigneshwara ఉని కథ ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణంబును దాని నివారణను ఇలా చెప్పెను. పూర్వము గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేసెను. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఒక వరము కోరుకోమనగా అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమందే నివసించి ఉండమని కోరెను. భక్త సులభుండగు ఆ పరమేశ్వరుడు అతని కోరిక తీర్చి గజాసురుని ఉదరమందు ప్రవేశించెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు ప్రదేశములలో అన్వేషించుచు కొంతకాలమునకు గజాసురుని గర్భంలో ఉన్నాడని తెలుసుకొని రప్పించుకొను మార్గం తెలియక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు ఒసంగితివి. ఇప్పుడు కూడా ఉపాయాంతరముచే నా పతిని రక్షింపుము అని విలపిస్తుండగా శ్రీహరి పార్వతీదేవిని ఓదార్చి ధైర్యము చెప్పి పంపెను. అంత హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి పరమేశ్వరుని రప్పించుటకై గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే సరి అయినదిగా నిశ్చయించి నందిని గంగిరెద్దుగా ముస్తాబు చేసి బ్రహ్మాది దేవతలందరి చేత తలొక వాద్యమును ధరింపజేసి తానును కూడా చిరుగంటలు సన్నాయిలు తీసుకొని గజాసురపురానికి వెళ్ళి జగన్మోహనంబుగా వాయిద్యాలతో నందిని ఆడించుచుండగా గజాసురుండు విని వారిని తన చెంతకు పిలిపించి తన భవనమందు ఆడింపమని కోరెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబుల బోరు సలుప జగన్నాటక సూత్రధారియగు హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించగా గజాసురుండు పరమానంద భరితుడై మీకేమి కావలయునో కోరుకోండి, ఇచ్చెదన్ అని అనెను. విష్ణుమూర్తి వానిని సమీపించి, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకై వచ్చెను, కావున శివుణ్ణొసంగు అనెను. ఆ మాటలకు గజాసురుండు ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతన్ని రాక్షసాంతకుడగు శ్రీహరిగా గ్రహించి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపుమని ప్రార్థించెను. విష్ణుమూర్తి అంగీకారము తెలిపి నందిని ప్రేరేపించెను. నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించెను. అంత శివుడు గజాసుర గర్భం నుండి బహిర్గతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత నా హరి దుష్టాత్ములకిట్టి వరంబులియరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలకు వీడుకోలు తెలిపి తాను వైకుంఠమునకు వెళ్ళెను. పిదప శివుడు నందినెక్కి కైలాసమునకు బయలుదేరెను.
కైలాసంబున వినాయకోత్పత్తి. కైలాసంబున పార్వతీదేవి భర్తరాకను దేవాదుల వలన విని సంతోషించి పరమేశ్వరుని స్వాగత సన్నాహానికై అభ్యంగన స్నానాలంకార ప్రయత్నములో తనకై ఉంచిన నలుగుపిండితో ఒక ప్రతిమను చేయగా అది చూడముచ్చటైన బాలుని రూపముగా ఉండెను. ఆ రూపానికి ప్రాణప్రతిష్ఠ చెయ్యాలనిపించి అంతకు పూర్వము తన తండ్రి నుండి పొందిన మంత్రఫలముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసెను. ఆ దివ్యస్వరూపుడైన బాలుణ్ణి వాకిట ముందు కాపుగా ఉంచి ఎవ్వరినీ లోనికి రానివ్వవద్దని చెప్పెను. స్నానానంతరం పార్వతి సర్వాభరణములు అలంకరించుకొనుచు పతి ఆగమనమును నిరీక్షించుచుండెను నిరీక్షించుచుండెను. అప్పుడు పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోబో వాకిలి ద్వారమునందున్న బాలుడు అడ్డగించెను. బాలుని ధిక్కారానికి కోపము వచ్చిన శివుడు తన మందిరమున తనకే ధిక్కారింప అని రౌద్రరూపంలో తన త్రిశూలముతో బాలుని కంఠము తొలగించి లోపలికి వెళ్ళెను. అంత పార్వతీదేవి భర్తను చూసి ఎదురు వెళ్ళి అర్ఘపాద్యాదులచే పూజించే. వారిరువురును పరమానందమున ప్రియ సంభాషణములు ముచ్చటించుకొనుచుండగా ద్వారము దగ్గర ఉన్న బాలుని ప్రస్తావన వచ్చెను. అంతా మహేశ్వరుండు తాను చేసిన పనికి చింతించి గజాసురుని శిరస్సును బాలునికి అతికించి ప్రాణం ప్రసాదించి గజాననుడు అని పేరు పెట్టి అతని పుత్ర ప్రేమమున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. అతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకరాజును వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించెను. అతడు మహాబలశాలి. అతని వాహనరాజము నెమలి. దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచెను. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని ప్రార్థిస్తూ తమకు ఏ పని చేసినా విఘ్నాలు కలగకుండా ఒకరిని అధిపతిగా నియమించమని కోరిరి. గజాననుడు తాను పెద్దవాడు కనుక అయ్యాధిపత్యము ఇవ్వమని కోరెను. గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు కనుక అయ్యాధిపత్యం తనకే ఇవ్వమని కుమారస్వామి కూడా తండ్రిని వేడుకున్నాడు. సమస్య పరిష్కారానికి శివుడు ఇరువురు కుమారులను చూచి, మీలో ఎవ్వరు ముల్లోకములలోని పుణ్యనదులలో స్నానం చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యము ఇచ్చెదన్ అని మహేశ్వరుడు తెలిపిన వెంటనే కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయు వేగముగా వెళ్ళెను. అంత గజాననుడు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత మీకు తెలిసి కూడా ఈ పరీక్ష తగునా? నీ పాదసేవకుడను, నా యందు కటాక్షించి తగు ఉపాయము తెలిపి నన్ను రక్షించు అని ప్రార్థించగా మహేశ్వరుడు దయతో, కుమారా, ఒకసారి నారాయణ మంత్రం పఠించు అని ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశించెను. అంత గజాననుడు సంతోషించి అత్యంత భక్తితో ఆ మంత్రము జపించుచు తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణములు చేయుచు కైలాసమున ఉండెను. ఆ మంత్ర ప్రభావంతో అంతకు పూర్వము గంగానదికి స్నానానికి వెళ్ళిన కుమారస్వామికి తన అన్న గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకి ఎదురుగా వస్తున్నట్టుగా కనిపించెను. ఆ విధముగా అతడు మూడు కోట్ల యాభై లక్షల నదులలో కూడా అలాగే చూచి ఆశ్చర్యపడుచు కైలాసమునకు వెళ్ళి తండ్రి సమీపంలో ఉన్న గజాననుని చూసి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియకట్లంటిని, క్షమింపుము, ఈ ఆధిపత్యంబు అన్నగారికే ఇవ్వుము అని ప్రార్థించెను. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననుడు విఘ్నాధిపత్యం స్వీకరించడం ద్వారా విఘ్నేశ్వరునిగా కీర్తింపబడుచున్నాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ విభవముల కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించగా Vigneshwara ఉడు సంతోషముతో కుడుములు మొదలైనవి భుజించి కొన్ని తన వాహనమైన ఎలుకకి ఇచ్చి కొన్ని చేత ధరించి భుక్తాయాసంతో సూర్యాస్తమయం వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులకు వంగి నమస్కారం చేయబోగా ఉదరము భూమికి ఆని చేతులు భూమికి అందవాయే. ఈ విధంగా ప్రణామము చేయుటకు శ్రమించుచుండగా శివుని శిరంబున వెలసి ఉన్న చంద్రుడు చూచి వికటముగా నవ్వెను. అంత రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గగును అన్న సామెత నిజమగునట్లు విఘ్నదేవుని ఉదరము పగిలి అందున్న కుడుములు తదితరములన్నీ బయటకు దొర్లిపోయి అతడు మృతుడయ్యెను. పార్వతీ శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను. కావున నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. చంద్రునికి కలిగిన శాపము లోకానికి కూడా శాపమైంది. శమంతకోపాఖ్యానం. యదువంశమునందు సత్రాజిత్తు, ప్రసేనుడు అను సోదరులుండిరి. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రాజిత్తు సూర్యుణ్ణి స్తుతించెను.
తదేక మనస్కుడై సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమాయెను. అంతట సత్రాజిత్తు సూర్యునకు ప్రణామములు చేసి స్తుతించెను. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమనెను. అంతట సత్రాజిత్తు సూర్యుడి నుండి శమంతకమణిని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠము నుండి తీసి సత్రాజిత్తునకు ఇచ్చెను. ఆ సమయమున సూర్యుడు సత్రాజిత్తుతో ఇట్లు పలికెను: ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిదినము మణి ఎనిమిది బారువుల బంగారము అనుగ్రహించును. ఆ మణి ఉన్న దేశమున అనావృష్టి, ఇతిబాధలు, అగ్ని, వాయు, విషక్రిములచే ఉపద్రవములు, దుర్భిక్షము మొదలగునవి ఉండవు. కానీ అశుచి అయి ధరించినచో అది ధరించిన వారిని చంపును. ఈ విషయములను తెలుసుకొని సత్రాజిత్తు సూర్యుడి నుండి మణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వచ్చుచుండగా చూసిన పౌరులు దాని కాంతికి భ్రమించి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనమునకై వచ్చుచున్నాడని భావించి ఆ విషయము శ్రీకృష్ణునకు తెలియజేసిరి. కృష్ణుడు అట్టి రత్నము ప్రభువు వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి, ప్రజా సంక్షేమమునకు ఉపయోగపడునని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించ సంకల్పించెను. అది తెలిసిన సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనునికిచ్చెను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యానికి వెళ్ళెను. కొంత సమయమునకు శరీర శోధన కారణంగా ప్రసేనుడు అశౌచమును పొందెను. ఆ కారణముచే ప్రసేనుడు సింహం దాడిలో మరణించెను. ఆ సింహాన్ని జాంబవంతుడను భల్లూకము సంహరించి మణిని తీసుకొని పోయి దానిని గుహలో ఊయలలో నున్న తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చెను. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ప్రసేనుడు అరణ్యంలోనికి వేటకై వెళ్ళినప్పుడు కృష్ణుడు కూడా వేటకై వెళ్ళి ఉండెను. ఆనాడు భాద్రపద శుక్ల చవితి ప్రదోషవేళలో ప్రసేనుడు సంహరింపబడెను. వానికై అడవిలో కృష్ణుడు వెతుకుచూ తలెత్తి చూడగా ఆకాశమున శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబము కనబడెను. చీకట్లు బాగుగా ముసురుకున్న కారణంచే కృష్ణుడు తన మందిరమునకు తిరిగి వచ్చెను. దానికి పూర్వము దేశ ప్రయోజనాల కొరకై ఆ మణిని కృష్ణుడు కోరిన కారణము చేత అతడే ప్రసేనుని చంపి మణిని అపహరించెనని సత్రాజిత్తు పౌరులు భావించిరి. అంతట ఆ అపవాదును పోగొట్టుకోవాలనే సంకల్పముతో కృష్ణుడు మరునాడు సపరివారముగా అడవిలో వెతుకగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనబడెను. శమంతకమణి మాత్రం దొరకలేదు. కానీ కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుని సంహరించి శమంతకమణిని అపహరించెననియు, రాత్రివేళ సింహం ప్రసేనుని అతని గుర్రమును తిని ఉండునని నిష్ఠూరముగా పలికిరి. ఈ అపవాదు నుండి తప్పించుకొనుటకై కృష్ణుడు మరింత ప్రయత్నం ప్రారంభించెను. కొంత దూరం వెళ్ళగా అచట సింహపు కళేబరము కనబడెను. అచ్చటి నుండి భల్లూకపు పాదముద్రలు కనబడెను. వానిననుసరించి వెళ్ళి ఒక గుహలోనికి ప్రవేశించెను. అచ్చట యవ్వనమునందున్న ఒక యువతి ఊయలలో పడుకున్న బాలుని ఊపుచుండెను. ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణి కట్టబడి ఉండెను. ఊయల ఊపుచున్న ఆమెయే జాంబవతి. ఆమె కృష్ణుని చూచి ఆయన సౌందర్యమునకు వశపడి బహుశః ఆయన శమంతకమణికై వచ్చెనని భావించి గట్టిగా మాట్లాడినచో తన తండ్రి జాంబవంతుడు వచ్చి కృష్ణునికి ఏమైనా ఆపద కల్పించునేమోనని భయపడి పాట పాడుచున్న దాని వలె ఆ శమంతకమణి వచ్చిన విధానమునిట్లు అని చెప్పెను. సింహ ప్రసేనమవధీహి సింహో జాంబవతా హతః సుకుమారకమారోదీహి తవ హ్యేష శమంతకః. ప్రసేనుని వధించిన సింహమును జాంబవంతుడు వధించి శమంతకమణిని తెచ్చెను. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవకుము. అంతలో లోపల నిద్రించుచున్న జాంబవంతుడు లేచి వచ్చి శమంతకమణి కొరకై వచ్చెనని శంకించి కృష్ణునితో ద్వంద్వయుద్ధమునకు తలపడెను. ఆ కృష్ణుడే రామావతార కాలమున జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చెను. ఆ కాలమున జాంబవంతునకు రాముని ఆలింగమునర్చుకొనవలెననే కోరిక ఉండెడిది. కానీ కృష్ణుడు ఆ కోరిక నిప్పుడు తీర్చుటకై జాంబవంతునితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధమునర్చెను. క్రమముగా జాంబవంతుని బలం క్షీణించసాగెను. అప్పుడు తనతో యుద్ధం చేస్తున్నది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవ, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకుడైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానముతో కోరిక కోరమంటే నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వయుద్ధం చెయ్యాలని కోరుకున్నాను. నీవు ముందు ముందు నా కోరిక తీరుతుందన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురుచూస్తున్నాను. ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుడను స్వామి, నా అపచారమును మన్నించి నన్ను కాపాడుమని పలు విధాల అభ్యర్థించాడు. కృష్ణుడు దయతో జాంబవంతుని శరీరమంతా తన చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణి అపహరించానన్న నింద నాపై వచ్చినది. దాన్ని రూపుమాపుకొనుటకు వచ్చాను. నువ్వు ఆ మణి ఇస్తే వెళ్ళి వస్తాను అన్నాడు.
జాంబవంతుడు సంతోషంగా శమంతకమణితో పాటుగా తన కుమార్తె అయిన జాంబవతిని కూడా కృష్ణునికి ఇచ్చి సాగనంపెను. ద్వారకానగర పౌరులకు ఈ సత్యం తెలిపి కృష్ణుడు శమంతకమణిని సత్రాజిత్తునకిచ్చివేసెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకొనిరి. కృష్ణుని క్షమింపమని ప్రార్థించి తన కుమార్తె అయిన సత్యభామను శమంతకమణిని కృష్ణునకు సమర్పించెను. కృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణి సత్రాజిత్తునకే తిరిగి ఇచ్చివేసెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించారని వార్త వచ్చెను. కృష్ణుడు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్దయైన ధృతరాష్ట్రుని అనునయించుట లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురమునకు వెళ్ళెను. యాదవులయందే శతధ్వనుడు, కృతవర్మ, అక్రూరుడను ముగ్గురు ప్రముఖులుండెడివారు. సత్యభామను కృష్ణునికిచ్చి పరిణయము చేయుటకు పూర్వము వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహం చేయమని సత్రాజిత్తును అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామనిత్తునని సత్రాజిత్తు వాగ్దానమునర్చెను. కాని అనుకోని పైన పరిణామములతో సత్యభామను కృష్ణునికిచ్చి వివాహం జరిపెను. దానిచే కక్ష పెంచుకున్న ఈ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయమెరిగి సత్రాజిత్తును సంహరించి శమంతకమణిని అపహరింపమని శతధ్వనుని ప్రేరేపింపగా అతడట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయెను. ఇది తెలిసి కృష్ణుడు హస్తినాపురము నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధ్వనుని సంహరించుటకై బలరామునితో కలిసి రథములో బయలుదేరెను. గుర్రముపై పారిపోవుచున్న శతధ్వనుడు అది అలసి పడిపోగా దాన్ని వదిలి పరుగెడుచుండెను. అంతట కృష్ణుడు బలరాముని రథమందు ఉండమని తాను దిగి శతధ్వనుని వెంబడించి పట్టి ద్వంద్వయుద్ధంలో అతన్ని సంహరించి ఒడలంతయు వెదకగా మణి దొరకదాయే. అంతట కృష్ణుడు తిరిగి వచ్చి బలరామునకు ఆ విషయం తెలుపగా అతడు కృష్ణునితో, నీవు బాల్యం నుండి చోరుడవు, ఇప్పుడు ఆ మణిని నేనడిగెదనని శంకించి దాన్ని దాచివేచి నీవిట్లు చెప్పుచున్నావని కృష్ణుని నిందించి నీతో కలిసి ఉండనని విదేహ రాజ్యమునకు వెడలిపోయెను. బాహ్య శౌచము లేక మణిని ధరించి ప్రసేనుడు మరణించెను. అంతఃశౌచము లేక సత్రాజిత్తు మరణించెను. పరమ భక్తుడైనప్పటికీ తాత్కాలికంగా భగవద్విరోధ భావము నొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుచు కాశీపట్టణమునకు చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతకమణి వలన ప్రతిదినము వచ్చు బంగారమును దైవకార్యములకు ఉపయోగించెను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండుటచే అచ్చట అతివృష్టి అనావృష్టి రోగబాధలు లేక ప్రశాంతముగా నుండెను.
ఇచ్చట కృష్ణుడు బలరామునిచే నిందింపబడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరమునకు చేరెను. ఈ మణి విషయమై తమ తండ్రులకు కీర్తి కలగరాదని కృష్ణుడు ఏదో మాయ చేసెనని జాంబవతి సత్యభామలు అనుమానించిరి. కృష్ణుడు ఈ అపనిందలకు కారణమేమిటా అని విచారవదనంతో ఆలోచించుచుండగా నారదుడు ప్రత్యక్షమై ఈ అపనిందలకు కారణం భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి వేటకై అడవికి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయేనని ఆ విశేషముల గురించి ఇట్లు చెప్పెను. శశివర్ణుడను పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుచు ఒకనాడు చంద్రలోకమునకు చేరెను. బాహ్యమున Vinayaka మరుగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కానీ చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ కవులచే వర్ణింపబడినప్పటికీ నడవడి యందు దోషములున్నవాడు. అట్టి చంద్రుడు Vinayaka ని చూచి వికటముగా నవ్వెను. అప్పుడు చంద్రుని అహంకారమును తగ్గించుటకై Vinayaka ఎవ్వరేని చంద్రుని చూచినచో అపనిందలు పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరు చంద్రుని చూడరైరి. దానితో కుంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయెను. చంద్రకాంతిలేమిచే ఓషధులు ఫలించుట మానెను. ప్రజలకు ఆహ్లాదము కరువాయెను. దీనిచే దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు పోయి నివారణోపాయము కొరకు ప్రార్థించిరి. అంతట బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రతమునరింపవలనని Vigneshwara ఉని పూజించి మోదకములు, ఉండ్రాళ్ళు, కుడుములు ప్రత్యేకించి దోసపండు నివేదన మొనరింపవలనని సూచించెను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతమునర్చి Vinayaka ని అనుగ్రహమును పొందెను. అంతట Vinayaka ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజులలో చంద్రుని చూచినను ఎట్టి నిందలు కలగవని శాపావకాశమిచ్చెను. అంతట భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రబింబము చూచుట వలన జరిగిన విపరీతములను స్వయముగా అనుభవించిన కృష్ణ పరమాత్మ తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు కృష్ణుడు Vinayaka వ్రతమాచరించెను. వెంటనే Vinayaka ప్రత్యక్షమై కృష్ణునకు వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికెను. అంతట కృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడితిని కాని సామాన్యులకది ఎట్లు సాధ్యమగును? కావున లోకమంతటిని అనుగ్రహింపుమని కోరెను. భాద్రపద శుక్ల చవితి నాడు ఉదయం తనను పూజించి శమంతకోపాఖ్యానమును చదివినా మరియు విన్నా చంద్రుని చూచినను ఎటువంటి అపనిందలు కలగవని Vinayaka వరమిచ్చెను. ఈ వృత్తాంతంలో దేవతలు, మహర్షులు, ప్రజలెల్లరూ Vinayaka ని యథాశక్తి పూజించి కోరికలు నెరవేర్చుకుంటూ సుఖముగా ఉన్నారని సూత మహాముని శౌనకాది మునులతో ఈ వృత్తాంతము తెలిపెను. దీనిలో ఏమాత్రం ఏమరుపాటు తగదని శమంతకోపాఖ్యానంలో శ్రీకృష్ణ పరమాత్మ వృత్తాంతం ద్వారా స్పష్టమైనది.
అందువలన శమంతకోపాఖ్యానమును అనగా అందులో హితబోధను చెప్పుకొని గణేశతత్వం పట్ల భక్తి వినయములతో శిరమున అక్షతలు ధరించిన ఎడల చవితి చంద్రుని చూచినను నిష్కారణంగా నిందాభయం ఉండదని లోకులకు వరం ఇచ్చినారు. అది మొదలు శమంతకోపాఖ్యానము గాథను చదువుట వినుట సాంప్రదాయమైనది. ద్వారకా నగరమునందు కలిగిన క్షామ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరమునకు వచ్చుటచే అందరికీ శమంతకమణి వృత్తాంతము తెలిపి కృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయినవి. లోపల బయట శౌచము గల అక్రూరుని వద్ద శమంతకమణి శుభవరములిచ్చుచుండెను. కథ సమాప్తం. ఈ కథ విని స్వామి పాదాలపై అక్షతలు ఉంచి తమ శిరస్సుపై అక్షతలు ధరించాలి. స్వస్తి.